Hi, welcome to my YouTube channel introvert girl kitchen. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో హెల్దీ లడ్డూలను సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే పెట్టేయచ్చు ఈ లడ్డూని, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఒక మూకుడు పెట్టుకొని ఆ మూకుల్లో మినపగుండ్లు వేసేసుకోవాలి. ఒక కప్ తీసుకుంటున్నాను నేను. ఈ మినపగుండ్లని లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఏం చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇందులో 3 ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం: మినపగుండ్లు, బెల్లము అండ్ నెయ్యి. సో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ కలర్ వచ్చాక మనము స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. సో ఈ కలర్ రావాలి. ఇవి ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చల్లార్చుకోవడానికి నేను ఫ్యాన్ గాలికి పెట్టేస్తున్నాను వీటిని. సో ఇలా ఫ్యాన్ గాలికి పెడితే తొందరగా చల్లారుతాయని. సో చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో తీసుకోవాలి. సో ఇవి చాలా చాలా హెల్దీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయి. సో ఇవి వేసుకున్న తర్వాత నేను వీటిని మిక్సీ పట్టుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో నేను హాఫ్ కప్ బెల్లం యాడ్ చేస్తాను.
ఇలా చేశాక ఇందులో నేను 2 ఇలాచీ యాడ్ చేస్తున్నాను. సో ఇలా యాడ్ చేసి గ్రైండ్ చేసుకుంటున్నాను దీన్ని. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక బేషన్లోకి తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత నేను ఇది లడ్డు చేయడానికి దీంట్లో నెయ్యి యాడ్ చేస్తాను. సో కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ మనం ఈ పౌడర్ని మిక్స్ చేస్తూ ఉండాలి. సో కొంచెం వేడి చేసుకోవాలి నెయ్యిని. కొంచెం చల్లారిన తర్వాత మనము యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో మనం ఇలా మిక్స్ చేసుకుంటూ మనకి ఇలా లడ్డు షేప్ అయ్యేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా లడ్డు షేప్ వచ్చిన తర్వాత మనం నెయ్యిని ఇక పోసుకోవద్దు. సో ఇలా లడ్డూలని చేసేసుకోవాలి. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, చాలా హెల్దీ అండ్ టేస్టీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అయినా సరే ఇలా లడ్డూలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
ఒకసారి ట్రై చేయండి.